హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ uday bhaskarని. ఫ్రెండ్స్ కొంచెం సపోర్ట్ చేయండి, రోజు అడుక్కోవాల్సింది వస్తుంది. సపోర్ట్ చేశారు అనుకుంటున్నా కానీ చెప్పిన దాకా సపోర్ట్ చేస్తలేరు. ఏంటంటే ఫ్రెండ్స్ ఇక్కడ మనకైతే ఒక గత మనకి ఇక్కడ ఒక 12 ఆవులు అయితే ఉన్నాయి అది అమ్మకానికి అయితే. అండ్ HF ఉన్నాయి, HF క్రాస్ ఉన్నాయి, గిర్లాండ్ ఉన్నాయి, మనకైతే ఇక్కడ జెర్సీ ఉన్నాయి. అండ్ 4-5 రకాల బ్రీడ్ అయితే ఉన్నాయి మనకి ఇక్కడ. ఈ వారం వచ్చేసి 65,000 నుంచి ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే. అండ్ ఇప్పుడు ఏంటంటే మీరు నా వీడియో విషయం ముందు లైక్ కొట్టండి, షేర్ కొట్టండి. మీకు ఏంటంటే యావులు ఎవరికైనా కావాలి అంటే వాళ్ళకి పంపించండి వాట్సాప్లో. ఇంకేముందంటే ఎవరికైనా అవసరం ఉన్న వాళ్ళకి కూడా పంపించండి. అండ్ మనకు మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. అండ్ లైక్ కొట్టండి, షేర్ కొట్టండి, అండ్ సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా చేస్తారని నాకు నమ్మకం ఉంది. ఇప్పుడు మనం అయితే శ్రీకృష్ణ డైరీ ఫామ్లో అయితే ఉన్నాము. అంటే మన తానా ఇప్పుడు ఈ వారం 65,000 నుంచి ఉన్నాయి కదా.
అవును,
ఇప్పుడు తానా మన తానా ఇప్పుడు తరపులు కూడా ఏమైనా ఉన్నాయా?
ఇది ఫస్ట్ లాక్టేషన్ అన్న, ఇది ఒకటి తరపు ఉంది, సెకండ్ లాక్టేషన్ ఉన్నాయి మీకు.
ఓకే, మనకి చూడొచ్చు ఫ్రెండ్స్, మనకైతే ఇదైతే ఫస్ట్ తరపు అంట చూడొచ్చు.
రెండు పనులు ఉందన్న ఇది.
రెండు పళ్ళ ఇక ఇప్పి చూపిద్దాం మనకు స్టార్ అయితే. ఇక రెండు పళ్ళ ఫ్రెండ్స్ చూసినారు మనకైతే రెండు పళ్ళతో అయితే ఉందన్నమాట మనకైతే. అండ్ ఇప్పుడు ఇది బ్రీడ్ ఏం బ్రీడ్ వస్తుందన్న?
అన్న HF క్రాస్ అన్న ఇది.
HF క్రాసా ఫ్రెండ్స్ చూడొచ్చు, HF క్రాస్ అంట మనకైతే. అండ్ వెనకాల అట్టర్ చూడండి, అట్టర్ కూడా బాగుంది. అండ్ అంటే ఇది ఫస్ట్ అయితే తరపుగా అన్న ఇప్పుడు అట్టర్ బాగా చేసి మళ్ళీ ఎంతవరకు వచ్చారా ఇప్పుడు?
ఫస్ట్ లాక్టేషన్కి 7 వరకు ఇస్తాను, 7-8 లీటర్ల వరకు ఇస్తాను. బ్రీడ్ బట్టి.
7 నుంచి 8 అంటే బ్రీడ్ ఉంది ఫ్రెండ్ మనకైతే. HF క్రాస్ అన్న.
HF క్రాస్ అన్న ఇది.
ఓకే, అంటే ఇది మళ్ళీ తక్కువ ఎన్ని ఇస్తుండొచ్చారు ఒక మాట
10-10 పైన ఇస్తాను సెకండ్ లాక్టేషన్.
ఫ్రెండ్స్ చూడొచ్చు. వెనకాల అట్టర్ చూడండి, ఏంటంటే ఇది మొత్తం నిండిపోతుంది అనమాట ఫ్రెండ్ మనకైతే. ఇది లూజ్ ఉంది కదా, లూజ్ మొత్తం నిండిపోతుంది మనకైతే. అండ్ ఇప్పుడు ఈ ఈత వరకు అయితే అందాలు అయితే మనకైతే 6 నుంచి 7 మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంట. ఇక పొడుగు చూడండి, సన్కట్ మాత్రం బాగుంది. మన నెక్స్ట్ ఈతకైతే ఇంకా బాగా అవుతుంది సన్కట్ అయితే. అండ్ ఒకసారి ధర కూడా అడుగుదాం. ధర ఎంత వరకు చెప్తారా?
అన్న ఈ 95,000 చెప్తున్నాను.
ఫైనల్ రేట్ అన్న?
ఫైనల్ రేటు 87 వరకు అట్లా వస్తాను
87,000కి. ఇంకా తగ్గుతుండొచ్చా దూరం రైతులకి?
అన్న. 87,000 ఫైనల్ రేట్ అన్న. అప్పుడు మనం ఇంకా రేట్లు ఉన్నప్పుడు అయితే, ఇప్పుడు తగ్గింది రేట్లు అయితే 10,000 అయితే తగ్గింది ఆవు మీద.
ఓకే,
ఇంకా రేట్లు ఉన్నప్పుడు అయితే అప్పుడు నేను చెప్పిన ధరనే 95,000 కావున అమ్ముతుండే.
ఇదే
అవన్న.
చెప్పండి అన్న, ఇదేం బ్రీడ్ అన్న మనకైతే? సెకండ్ ఆవు,
ఇది HF క్రాస్ అన్న ఇది
ఇది కూడా HF క్రాస్.
సెకండ్ లాక్టేషన్ కాకపోతే ఇది
కొంచెం వెనకాల అట్టర్ చూడండి. ఇగో ఇది మొత్తం అయితే నిండిపోతుంది ఫ్రెండ్స్. నిండిపోయిన తర్వాత అయితే డెలివరీ అయితే అయిపోతుంది అనమాట మనకైతే.
10-10 లీటర్లు అయితే పాలు ఇస్తుంది అన్న. ఇది టైంకి అయితే 10-10 ఇస్తుంది అన్న.
ఎంత అన్న? పూటకి 10-10 వరకు అయితే ఇస్తా ఉంటా మనకైతే. అంటే ఇది ఇంకా ఎంతవరకు టైం పెట్టుకుని డెలివరీకి?
ఇది వారం లోపల ఇంత అన్న.
1 వీక్ లోపల. ఓకే, అండ్ పొడుగు చూపిస్తారండి ఫ్రెండ్ మీకైతే. పొడుగు కూడా అండి, నర్రాలు కూడా బాగున్నాయి అక్కడ చూడొచ్చు. ఇక పొడుగు నరాలు చూడండి ఇక్కడ.
ఇక్కడ ఉన్నాయి అనమాట మనకైతే. అండ్ మనకి ఇప్పుడు ఇది చూడండి ముంగల, ఇది ఎన్నో అవుతుంటుండొచ్చానా?
సెకండ్ లాక్టేషన్ అన్న, 6 పనులు ఉంది.
6 పళ్ళు HF క్రాస్ అంటే మనకి దీని ధర ఏం చెప్తున్నా రైతులకి?
ధర అంటే చెప్తున్నానా, ఇప్పుడు ఉన్న ఆవులు అయితే ఇప్పుడు 65,000 నుంచి 1,00,000 1,05,000 వరకు ఉన్నాయి.
ఓకే
అందులో ఒకటొకటి ఒక్కొక్క రేట్ అన్న.
ఓకే
నువ్వైతే ఆవులు అయితే చూడండి ఫస్ట్ అయితే, ఎవరికైనా నచ్చితే కాల్ చేసి అడగండి అంతే.
ఓకే ఓకే, టైం పాస్కి అయితే ఏకండి,
టైం పాస్కి అయితే కాల్ చేయకండి అన్న, ఎందుకంటే ఇప్పుడు టైం పాస్కి చేసిన వాళ్ళ నుంచి ఇప్పుడు అవసరం ఉన్న వాళ్ళకి ఫోన్ లిఫ్ట్ చేయాల్సిన అవసరం లేదు అట్లా.
ఫోన్ లేపలేకపోతారు. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. ఇప్పుడు మనకి ప్రస్తుతానికి అయితే 65,000 నుంచి అయితే ఉన్నాయి. మూడవ గురించి చెప్పాలన్నా మనకి ఇదేం బ్రీడ్ అన్నా?
ఈ గిరి క్రాస్ అన్న ఇది.
గిరి క్రాసు, గిరి లాడా గిరి క్రాసా?
గిరి క్రాస్ అన్న.
ఫ్రెండ్స్ చూడొచ్చు ముంగల చూడండి. ఇది ఎన్నో అవుతుంటుండొచ్చు అన్న ఇప్పుడు డెలివరీ అయితే?
ఈ డెలివరీ అయితే థర్డ్ లొకేషన్ అన్న ఇప్పుడు.
మూడు అవుతానా?
మూడో అయితే.
ఓకే ఫ్రెండ్స్ చూడండి, గిరి క్రాస్ అంటే మనకైతే ఇప్పుడు డెలివరీ అయితే థర్డ్ లొకేషన్ అంట మనకైతే. అండ్ ఎంత సమయం, ఎంత అంటే ఎంత టైం వరకు పెట్టుకోవచ్చు అన్న దీని డెలివరీకి?
డెలివరీకి ఒక వారం లోపల ఎంత అన్న?
ఫ్రెండ్స్ ఒక వారం సమయం అయితే పెట్టుకోండి డెలివరీకి అయితే. చూడొచ్చు ఎంకల ఆర్డర్ చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఏంటంటే అది మొత్తం అయితే నిండిపోతాయి అనమాట మనకైతే. అండ్ సన్కట్ మాత్రం జబర్దస్త్ ఉంది దీనికైతే చూడొచ్చు. అండ్ ఎంతవరకు ఇస్తుంది అంట మనకి అక్కడ ఎంతవరకు ఇస్తుంది పూటకి అన్నా?
10 10 ఇస్తుంది అన్న, 10 10 ఇస్తుంది
10 10. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, 10 10 వరకు అయితే ఇస్తుందంట మనకైతే పూటకు వచ్చేసి. రెండు పూటలు వచ్చి 20 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు మనకైతే. అండ్ ఇది మాత్రం మనకు ఆ రోజు మీద 20 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు చూడొచ్చు. సన్కట్ కూడా బాగుంది. అండ్ గ్రీ క్రాస్ అనమాట మనకైతే. ఓకే, బ్రీడ్ కూడా బాగుంది. ఓకే, దీని ధర కావాలంటే ఫ్రెండ్స్ అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడుతున్నా. ఇక్కడ 65,000 నుంచి అయితే ఉన్నాయి. ఓకే అన్న, నాలుగవ ఏం బ్రీడ్ అన్న ఇది?
అన్న. ఇది HF క్రాస్ అన్న ఇది.
ఇది కూడా HF క్రాస్ అంటే ఫ్రెండ్స్ మనకి చూడొచ్చు. అండ్ మనకి ఇది అట్టర్ కూడా బాగుంది. అండ్ ఇది మొత్తం ఇది లూజ్ ఉంది కదా, ఇగో ఇది మొత్తం నిండిపోతాయి ఫ్రెండ్స్ మనకైతే.
అవును
నిండిపోయిన తర్వాత డెలివరీ అయిపోతాయి. సన్కట్ కూడా బాగుంది చూడొచ్చు ఇగో. అండ్ మనకి రోజు మీద ఎంతవరకు పెట్టుకోవచ్చారా దీనికి?
అన్న, ఇది 11 వరకు ఇస్తుంది అన్న.
రోజు మీద ఎంతవరకు పెట్టుకోవచ్చు పూటకి?
మెయింటెనెన్స్ చేస్తే 11 వరకు ఇస్తుంది.
ఓకే, దీని పికప్
మామూలుగా మెయింటెనెన్స్ చేసి చిన్న చిన్న రైతులు మెయింటైన్ చేసినా కనుక 8-9 లీటర్లు ఇస్తాను.
ఫ్రెండ్స్ ఇగో అట్టర్ చూడండి, అది పొడుగు చూడండి, సన్కట్ చూడండి. ఓకే, ఇది HF క్రాస్ అన్న మనకైతే. ఇప్పుడు ఇంత ఎన్నో అవుతానా?
సెకండ్ లాక్టేషన్ అన్న.
ఇంత రెండు అవుతానా?
అవన్న అవన్న
6 పళ్ళతో ఉందా ఫ్రెండ్స్ చూడొచ్చు, 6 పళ్ళతో అయితే ఉందంట మనకైతే. అండ్ ఏంటంటే ఫ్రెండ్స్ ఇక్కడ మనకి 65,000 నుంచి అయితే ఉన్నాయి మనకి ఈ వారం అయితే. అండ్ వచ్చి కొనుగోలు చేసుకోవచ్చు మనకైతే. చిన్న రైతులకు ఉన్నాయి, పెద్ద రైతులకు ఉన్నాయి. అండ్ ఇది ఇక్కడ 10 10 అంటే 11 11 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. మన రైతులు మెయింటెనెన్స్ సరిగా ఉండకపోవడం వల్ల అయితే 9 వరకు అయితే వీడియో పెట్టుకోవచ్చు దీని దగ్గర అయితే. అంటే చూడొచ్చు. ఐదవ కొత్త చెప్పనా?
అన్న, ఇది HF అన్న, pure HF ఇది.
HF. Okay ఓకే కొంచెం చూడొచ్చు. అండ్ పొడుగు చూడండి మనకు ఇక్కడ HF క్రాస్లు ఎన్ని ఉన్నాయి మనకైతే? HF ఎన్ని ఉన్నాయన్నా?
HF ఉన్నాయన్న, ఒక 3 ఉన్నాయన్న HF.
ఓకే
మిగతా HF క్రాస్, జెర్సీ, ఇర్లాండ్ అట్లా ఉన్నాయి.
ఓకే ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. అండ్ మనకైతే ఇది బాగుంది మనకి వచ్చేసి. ఇది ఇప్పుడు ప్రస్తుతానికి దీని అయితే అది డెలివరీ అయిన ఆవులేనండి ఇప్పుడు చూడేవాడిని నేను.
డెలివరీ అయినాయి నాలుగు ఉన్నాయన్న, మిగతా అన్ని చూడు ఉన్నాయి.
ఓకే, మిగతా అన్ని చూడి ఉన్నాయి అంటే మనకైతే. అండ్ ప్రస్తుతానికి అయితే చూడండి, ఇది మనకు HF క్రాస్ అంట మనకైతే. ఇది ఇప్పుడు ఏంటి ఎన్నో అవుతుంటుండొచ్చు?
సెకండ్ లాక్ తీసింది అన్న ఇది నంగా.
మూడు అవుతా, ఆహా రెండు అవుతా.
Second.
Okay, second lock వచ్చిన అంటే మనకైతే చూడొచ్చు. అండ్ ఇంకా లెటర్ చూసుకోవచ్చు మనకైతే. ఇదంతా నిండిపోతుందిగా
అవునా, 12 12 లీటర్లు ఇస్తాను టైంకి ఇది.
పూటకి. ఓకే, మన రైతుల మెయింటెనెన్స్కి.
రైతులకైనా కానీ 12 12 ఇస్తాను, మెయింటైన్ చేయాలి కంపల్సరీ.
ఓకే ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు ఈ విధంగా ఉంది.
12 లీటర్లు పాలు ఇస్తాను.
అన్న ఆరవ కథ చెప్పనా?
అన్న.
ఇది గిర్లాండ్ అన్న ఇది.
అవునా,
ఓకే, ఇది ఇప్పుడు డెలివరీ అయిందా ఇది?
డెలివరీ కావాలండి, డెలివరీకి ఉందన్న.
ఓకే, ఇప్పుడు మనకి ఇది ఇంత ఎన్నో అవుతుంటుండొచ్చు అన్న?
సెకండ్ లాక్ వేసిన అన్న, ఆరు పనులు ఉంది ఇది హై హై హై.
6 పళ్ళు ఉందంట మనకైతే. ఇంత ఇప్పుడు 2 అవుతా ఉంట మనకైతే. అండ్ చూడొచ్చు శనకట్ మాత్రం బాగుంది. మన పొరుగు నరాలు కూడా చూడొచ్చు మీరైతే. గిర్లాండ్ అంట మనకైతే. ఇంకా లెటర్ చూపిస్తానండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకా లెటర్ చూడండి. ఇప్పుడు దీని దగ్గర మిల్కింగ్ కెపాసిటీ ఎంతవరకు చెప్పినా? ఫస్ట్ అయితే ఎంత ఇచ్చిందంటనా?
10 10 ఇచ్చింది అన్న ఫస్ట్ అయితే, సెకండ్ లాక్ వేసింది.
ఇప్పుడు మన మన అంటే మన వారికి ఎంతవరకు పెట్టుకోవచ్చు?
12 వరకు ఇస్తాను.
ఓకే, అంటే మన మెయింటెనెన్స్కి పూటకు 12 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే.
12 వరకు ఇస్తాను. హై,
ఈ గిర్లాండ్ దగ్గర అయితే మనకైతే ఈ వారం వచ్చేసి 65,000 నుంచి అయితే ఉన్నాయి మనకైతే. ఎవరన్నా చిన్న రైతుల నుంచి పెద్ద రైతుల వరకు ఉన్నాయి, కొనుగోలు చేసుకోవచ్చు మీరైతే వచ్చి. అంటే చూడొచ్చు, ఆవులు మాత్రం బాగున్నాయి. అండ్ చూడొచ్చు అన్న. ఇది నెక్స్ట్ ఆవు కొత్త చెప్పన్నా
ఇది సెకండ్ లాక్ వేసిన అన్న.
ఫ్రెండ్స్. దీని పొడుగు నరాలు చూడండి బాగున్నాయి, చూసినారు కదా, కనిపిస్తున్నాయి కదా మీకైతే. అండ్ ఇది ఎంతవరకు ఇస్తే ఒకసారి ఇది అన్నమాటలు అయితే కనుక్కుందాం. డెలివరీ అయిపోయింది అన్న ఇది
డెలివరీ అయిందన్న, 10 10 ఇస్తుంది.
పూటకి.
హై అన్న, పాలు చెక్ చేసుకొని తీసుకోమన్నా, 10 10 ఇస్తుంది ప్రజెంట్.
రైతులు వచ్చి చెక్ చేసుకోవచ్చా? ఫ్రెండ్స్ చూడొచ్చు. ఎప్పుడు అయిందన్న ఇది?
అని 5 డేస్ అయిందన్న ఇది.
5 డేస్ అంటే ఫ్రెండ్స్ 5 రోజులు అయితే అవుతుందంట డెలివరీ అయిపోయి. మన పొడుగు చూడండి. అది ఇది ఎన్నో అయితే ఉంటున్నా సరే, ఇప్పుడు డెలివరీ అయింది కదా సెకండ్.
సెకండ్ డే అన్న. హై హై అన్న క్రాస్ అన్న, HF క్రాస్ అన్న.
ఇది క్రాచా? HF క్రాస్ అంటే మనకైతే చూడొచ్చు. దూడ అయితే బాగుంది మనకైతే. పొడుగు నరాలు అయితే జబర్దస్త్ ఉన్నాయి దీనికైతే. దీని దూడ ఆడుతున్నా మొదలునా?
అన్న ఆడదూడన్న, అద్దోడైనా చూపి నాకు సరే రెడ్డిది.
దీని దూడ ఆడదూడ ఇదే. ఇక చూడండి ఫ్రెండ్స్, ఆడదూడ ఉందంట మనకైతే చూడొచ్చు.
ఒక గంట లెక్క అయితే సబ్బు బంద్.
ఇక్కడ మనకైతే ప్రస్తుతానికి అయితే ఇక్కడ 65,000 నుంచి అయితే ఉన్నాయి ఈ వారం వచ్చేసి.
రైట్, ఇది ఆయన బంద్
చెప్పనా ఇదేం బ్రీడ్ అన్నా?
అన్న. ఇది ప్యూర్ హోలిస్టన్ బ్రీడ్ అన్న.
హోలిస్టాన్. హోలిస్టాన్ బ్రీడ్ అంటే ఫ్రెండ్స్ మనకైతే చూడొచ్చు. మనకి ఇది ఎన్ని పళ్ళతో ఉందన్న?
ఆరు పనులు ఉందన్న.
6 పళ్ళు ఉంది. ఓకే, ఇప్పుడు ఇంత ఎన్ని అవుతా?
సెకండ్ ఇస్తాను.
సెకండ్ అవుతా. ఫ్రెండ్స్ పొడుగు చూడండి, పొడుగు మాత్రం జబర్దస్త్ ఉంది మనకైతే. సన్కట్ కూడా బాగుంది మనకైతే వచ్చి ఇది ఎంతవరకు చెప్తారు మనకి ఇది పాలు అది కూడా అడుగుదాం. ఎంతవరకు ఇస్తా అన్నా ఇది?
అన్న 12 వరకు ఇస్తుంది అన్న. ఇది నాకు మెయింటైన్ చేస్తే, మంచిగా మెయింటైన్ చేస్తే 12 లీటర్ వరకు ఇస్తుంది.
మంచిగా మన రైతుల వారికి.
మన రైతులు ఈనంగా మెయింటెనెన్స్ బట్టి ఇస్తుంది అన్న. మనకు రైతులు అంటే మనం ఏం చెప్పలేము.
ఓకే
మన రైతులు ఈనంగా మంచిగా మెయింటైన్ చేసుకుంటారు ఇప్పుడు.
ఓకే
వాళ్ళు ఇప్పుడు అందరికీ అవగాహన ఉంది ఇప్పుడు ఆవుల మీద అయితే.
ఓకే
వాళ్ళు అయినా మంచిగా మెయింటైన్ చేసుకుంటారు అన్న. 10 10 అయితే ఖచ్చితంగా వెళ్తాయి. 10-11 లీటర్లు అయితే వెళ్తాయి ఈజీగా.
ఓకే. మన వారికి కూడా మనకి 11 10 లేదా 11 మధ్య అయితే వెళ్తా అంటారు మనకి చూడొచ్చు. అండ్ ఇక్కడైతే మనకు ఈ వారం వచ్చేసి 65,000 నుంచి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మనకైతే వచ్చి కొనుగోలు చేయొచ్చు మీరైతే. అండ్ చూడొచ్చు. అన్న ఇదేం బ్రీడ్ అన్న?
ఇది HF క్రాస్ అన్న. ఇది ఈనంగా
HF క్రాస్ వస్తుంది. ఓకే, ఇంత ఇప్పుడు ఎన్ని అవుతా తిరిందా?
ఏంది అన్న ఇది?
ఓకే, ఎన్ని డేస్ అవుతుంది?
అన్న ఇది 3 డేస్ అయిందన్న.
3 రోజులు అవుతుంది ఫ్రెండ్స్ చూడొచ్చు. 3 రోజులు అయితే అవుతుందంట. డెలివరీ అయిపోయి మనకైతే ఇప్పుడు 3 రోజుల నుంచి 3 రూపాయలు ఇస్తుందా? ఇప్పుడు మంచి పాలు అయినాయి అన్న?
అన్న మంచి పాలు ఇంకా కాలేవన్న.
మంచి పాలు అయినాయా? కాలే ఫ్రెండ్స్. పొడుగు నరాలు చూడండి బాగున్నాయి, మీకు కనిపిస్తుంది ఆల్రెడీ.
హలో
అండ్ ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు ఎంతవరకు ఇస్తుందన్న పాలు?
ఎవరు అన్న?
ఎంతవరకు ఇస్తుంది పూటకి?
9-9 లీటర్లు ఇస్తుంది అన్న, పక్కా ఇస్తా, గ్యారంటీ ఇస్తాను. 9-9 ఉన్న జున్నుపాలు అన్న.
ఓకే, 2 పూటలు ఇప్పుడు మంచి పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చు?
18 లీటర్లు ఇస్తుంది అన్న ప్రజెంట్ మన దగ్గర అన్న.
మంచి పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చు?
మంచి పాలు 10-10 వెళ్తాయి అన్న ఈజీగా.
10 10. ఓకే, ఇప్పుడు క్రాసా ఇది?
రాసే అన్న.
దీని దూడేం దూడ?
దీని కోరుతుడు అన్న.
కోరదూడు ఉంది.
ఇక్కడైతే పాలు ఈ నెల అయితే ఇక్కడ పాలు చూసుకొని తీసుకోవచ్చు అన్న.
ఇన్ని వాళ్ళకి ఒక 2 పూటలు.
ఆ 2 పూటలు కాకపోతే 3 పూటలు పాలు చూసుకొని తీసుకోమన్నా.
ఓకే ఫ్రెండ్స్. అన్నా చెప్పండి అన్న, ఇదేం దూడన్నా?
జెర్సీ అన్న ఇది.
జెర్సీ. ఓకే, గిర్లాన్ టైప్లో ఉన్నట్టుంది జెర్సీయా?
జెర్సీ అన్న.
ఓకే, మనకి ఇప్పుడు ఇది డెలివరీ అయిందా?
డెలివరీ అన్న, డెలివరీకి ఉందన్న.
డెలివరీకి ఉందంటే ఫ్రెండ్స్. పొడుగు చూడండి, పొడుగు బాగుంది. నరాలు చూడండి, దొడ్డుకున్న నరాలు. అండ్ ఇంకా లెటర్ చూపిస్తారండి. ఇక పాల నరాలు చూడండి మనకి ఇక్కడైతే. అండ్ కనుక కూడా బాగుంది. ఎంతవరకు ఇవ్వచ్చు దీని చేత?
అన్న 9 వరకు ఇవ్వచ్చు అన్న పూటకి.
ఎంతవరకు ఇవ్వచ్చు? 9 వరకు పూటకి. నేను చూడొచ్చు. 2 పూటలు వచ్చేసి మనకైతే 18 లీటర్ల మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే. అండ్ ఇక చూడండి, ఇది జెర్సీ అంట మనకైతే. ఇప్పుడు డెలివరీ అయితే ఎన్ని అవుతా?
సెకండ్ థర్డ్ అన్న ఇది.
డెలివరీ అయితే 3 అవుతాను అంట సార్ మనకి ఇప్పుడు డెలివరీ అయితే.
థర్డ్లో తీసింది, 3 అవుతావు.
అండ్ చూడండి, ఆవు కూడా బాగుంది, సైజు కూడా బాగుంది. అండ్ ఎక్కడ చూపిస్తారండి. ఇది మొత్తం నిండిపోతుంది సార్ మనకి. ఇది చూస్తున్నారు కదా, ఇది మొత్తం నిండిపోతుంది. నిండిపోయిన తర్వాత అయితే డెలివరీ అయిపోతుంది. శంకర్ కూడా చూడండి, నాలుగైతే సమానం అవుతున్నాయి. ఓకే.